ఓం నమో భగవతే వాసుదేవాయ. పరివర్తన ఏకాదశి విశిష్టత, పూజా విధానం మనమైతే ఈరోజు తెలుసుకుందాం. అసలు ఏకాదశి అంటే ఏమిటి? ఏకాదశి అనే పదానికి ప్రత్యేకమైన విశిష్టత ఉంది. ఒకసారి ఏకాదశి కథ కూడా నేను చెప్పాను. ఏకాదశి దేవి అనమాట, దాని యొక్క స్టోరీ నేను చెప్పాను. బట్ ఈరోజు మనం ఈ పరివర్తన ఏకాదశి అని పూజ ఎందుకు చేస్తారు, ఆ పేరు ఎందుకు వచ్చింది దాని గురించి మనం తెలుసుకుందాం. ఏకాదశి అంటేనే పరమ పవిత్రమైన రోజు. ఆ రోజు ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఉపవాసం చేసినా కూడా ఎంతో మహిమ ఉంటుంది. ఇది అందరికీ తెలిసిందే. కానీ ఈ ఏకాదశికి విశిష్టత ఏంటి అని మనం ఈరోజు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి. యోగ నిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు భాద్రపద శుద్ధ ఏకాదశి రోజున ఎడమవైపు నుంచి కుడివైపుకి తిరుగుతారని చెప్తారు. ఇలా విష్ణుమూర్తి ఒకవైపు నుంచి మరోవైపుకి పరివర్తన చెందే ఏకాదశి కాబట్టి ఈ ఏకాదశిని పరివర్తని ఏకాదశి అని అంటారు. ఈసారి పరివర్తని ఏకాదశి 2025 సంవత్సరం అంటే ఈ సంవత్సరం ఎప్పుడు విశిష్టత ఏంటి అని తెలుసుకుందాం. సెప్టెంబర్ 3వ తారీఖు పరివర్తని ఏకాదశి హిందూ మతంలో విశిష్టమైన ఏకాదశిగా పరిగణిస్తారు. ఈ పరివర్తన ఏకాదశి ప్రతి ఏడాది భాద్రపద మాసం శుక్లపక్షం 11వ రోజున, అంటే ఏకాదశి అంటేనే 11, ఏకాదశ, దశ అంటే 10, ఏక అంటే 1, 11వ రోజు అనమాట తిథుల ప్రకారం జరుపుకుంటారు. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యొక్క వామనావతారాన్ని పూజిస్తారు. అది ప్రత్యేకత. శ్రీ మహావిష్ణువు దేవశయని ఏకాదశి నుంచి యోగనిద్రలోకి వెళ్ళి భాద్రపద శుక్లపక్ష ఏకాదశి రోజు భుజం మార్చుకుని మరోవైపు తిరిగి నిద్రపోతారని చెప్తారు. అంటే ఒకవైపు నుంచి ఇంకోవైపు తిరుగుతారనమాట. అందుకే దీన్ని పరివర్తన ఏకాదశి అని లేదా పద్మ ఏకాదశి లేదా పార్శ్వ ఏకాదశి అని పిలుస్తారు. ఈ పరివర్తన ఏకాదశి ఉపవాసం వ్రతం ఆచరిస్తే మంచి ఆరోగ్యం, సిరి సంపదలు, సుఖ సంతోషాలు కలుగుతాయని, సంకల్పశక్తి పెరుగుతుందని విశ్వసిస్తారు. సంకల్పం అంటే అనుకున్నదనమాట. అనుకున్నది మనం అనుకున్నది పని చేయగలుగుతాము అని, మనం అనుకున్న పని సంకల్పం ఖచ్చితంగా జరుగుతుంది అని అనమాట. అయితే చూడండి, సెప్టెంబర్ 3న పరివర్తన ఏకాదశి అనుకున్నాం కదా. ప్రతి ఏకాదశి లాగే ఈ పరివర్తన ఏకాదశి రోజున కూడా ఉపవాసాలు పూజలు కూడా ఆచరిస్తారు. భాద్రపద మాసంలో వచ్చే ఈ శుక్లపక్ష ఏకాదశిని పరివర్తన ఏకాదశిని పిలుస్తారు, మనం ముందే చెప్పుకున్నాం. ఈసారి సెప్టెంబర్ 3వ తేదీ అంటే రేపు ఉదయం 4:53 అంటే తెల్లవారుజాము అనమాట ఏకాదశి ప్రారంభమై సెప్టెంబర్ 4వ తేదీ ఉదయం 4:21 వరకు ఉంటుంది అనమాట. ఉదయం తిథి ప్రకారం సెప్టెంబర్ 3వ తేదీ పరివర్తన ఏకాదశి పండుగ జరుపుకోవాలి.
ఈ ఉపవాసం గురించి స్వయంగా శ్రీకృష్ణుడే యుధిష్ఠిరుడికి చెప్పినట్లు పండితులు చెప్తున్నారు. యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు అనమాట. శ్రీకృష్ణుడు ధర్మరాజు చెప్పారట స్వయంగా. ఈ పరివర్తన ఏకాదశి రోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని ఆరాధిస్తే విశేషమైన పూజా ఫలితం లభిస్తుందని నమ్ముతారు అందరూ కూడాను. అంచేత ఈ పరివర్తన ఏకాదశిని శ్రీ మహావిష్ణువు అంటే కృష్ణుడు అంటే ఎవరు, విష్ణుమూర్తే కదా, ఆయన స్వయంగా చెప్పిన మాట అనమాట. అంచేత ఎంత పవిత్రమైందో చూడండి. ప్రతిసారి వచ్చే ఏకాదశిలా మాదిరిగానే ఈ పరివర్తన ఏకాదశి రోజు కూడా ఉపవాస దీక్ష పాటిస్తారు. ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ఇంటిని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజ చేసేవారు రోజంతా ఉపవాసం ఉండాలి. శ్రీ లక్ష్మీనారాయణలను భక్తి శ్రద్ధలతో చామంతులతో పూజించాలి. చక్కెర పొంగల్ అంటే స్వామివారికి ఇష్టం. పులగం చక్కెర పొంగలి అంటే స్వామివారికి ఇష్టం అనమాట. అంటే ప్రసాదాలను చేసి నైవేద్యంగా సమర్పించాలి. ఇంటి దగ్గరలోని విష్ణుమూర్తి ఆలయాన్ని సందర్శిస్తే చాలా మంచిది. ఇక పరివర్తన ఏకాదశి రోజు సాయంత్రం దేవుని సమక్షంలో దీపారాధన చేసి, అంటే మన ఇంట్లో దేవుడు ముందు దేవుడి మందిరం దగ్గర దీపారాధన చేసుకుని గుళ్ళో కూడా చేయొచ్చు, మన వీలుని బట్టి చేసుకోవచ్చు. శ్రీ విష్ణుమూర్తి సహస్రనామ పారాయణం చేస్తే చాలా మంచిది. స్వామివారికి విష్ణు సహస్రనామం అంటే చాలా ఇష్టం. రోజు చేసే విష్ణు సహస్రనామ పారాయణం కంటే కూడా ఈ ఏకాదశి రోజు చేసే విష్ణు సహస్రనామ పారాయణకి కొన్ని వేల రెట్ల ఫలితం ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇంకా పరివర్తన ఏకాదశి రోజు పూజా ఫలం ఏంటో చూద్దాం. పరివర్తన ఏకాదశి రోజున ఆగిపోయిన పనులు పూర్తిగా కావాలంటే ఖచ్చితంగా శ్రీమన్నారాయణని పూజించాలి. మనం అనుకున్న పనులు ఏమైనా జరగట్లేదు అనుకోండి, మనం స్వామివారిని రేపు పూజిస్తే కనుక చాలా మంచిది. వెంటనే అనుకున్న పనులు అవుతాయి, ఆగిపోయిన పనులు కూడా అవుతాయి. ఈ పూజ చేయడం వల్ల జీవితంలో గొప్ప గొప్ప మార్పులు చోటు చేసుకుంటాయని విశ్వాసం. మనం తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు. తెలిసి తెలియక మనం చాలా పాపాలు చేస్తూ ఉంటాము. ఆ పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట ఇలా చేయడం వల్ల. అలాగే పరివర్తన ఏకాదశి వ్రతాన్ని శాస్త్రంలో చెప్పిన విధంగా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే రకరకాల కారణాల వల్ల అసంపూర్తిగా ఆగిపోయిన పనులు పూర్తవుతాయని కూడా నమ్ముతున్నారు. పురాణాల్లో కూడా చెప్పబడ్డాయట. ఈ రోజున శ్రీ మహావిష్ణువుతో పాటు శివపార్వతులను కూడా అలాగే వినాయకుడిని కూడా పూజిస్తే చాలా మంచిది. అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయని నమ్ముతున్నారు అందరూ కూడా. అంచేత ఈ ఏకాదశి అంటేనే పవిత్రమైన మనం చెప్పుకున్నాం. ఏకాదశిలో ప్రతి ఏకాదశి చేస్తారు. అలాగే ఈ ఏకాదశి అంటికంటే చాలా పరమ పవిత్రమైన ఏకాదశి అనమాట. ఈరోజు లక్ష్మీనారాయణ పూజిస్తారు, అలాగే గుడికి వెళ్తారు, ఉపవాసం చేస్తారు, అలాగే భజనలు చేస్తారు గుళ్ళో, ఏకాహాలు భజనలు అలాంటివి కూడా చేస్తారు. మన కార్తీక మాసం అయితే చేసుకుంటామో అలాగే అన్నమాట. అలాగే సత్యనారాయణమూర్తి వ్రతం చేసుకుంటే కూడా చాలా మంచిది. ఏకాదశి రోజు వ్రతం చేసుకుంటే చాలా మంచిది. స్వామికి ఏకాదశి అంటే ఇష్టం కదా. మంచిది. ఆ రోజు ఉపవాసం ఉండి చక్కగా కొంతమంది ఓపికన్న వాళ్ళు సాయంకాలం వరకు ఉపవాసం ఉంటారు. అలా లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఒక పూటైనా సరే ఉపవాసం ఉండి సాయంకాలం పూజ చేసుకుని ప్రసాదం తింటారు. ఆ విధంగా కూడా అయితే చేయొచ్చు, మన వీలుని బట్టి చేయొచ్చు. ఉపవాసం చేసి మన పనులు మనం చేసుకోవడం కాదు. ఉపవాసం చేసినా కూడా మనము మన మనసు స్వామివారి మీద ఉంచి మనం ఏ పనైనా సరే చేసుకోవాలన్నమాట. అలా అయితే మనం చేసిన ఉపవాసానికి ఫలితం ఉంటుంది. అలాగే ఆ రోజు ఎవరి మీద కోపడడం కానీ, అలాగే పరుషంగా మాట్లాడడము, కోపంగా ఉండి అలా చేయకుండా సాత్వికంగా ఉండాలి. ఇదే సాత్వికమైన పనులు చేయాలి. పరుషంగా మాట్లాడకూడదు. మనసు మాత్రం మనం ఏ పని చేస్తూ ఉన్నా మన మనసు మాత్రం భగవంతుడిపై ఉండాలి. భగవంతుని నామస్మరణ చేస్తూ ఉండాలి మానసికంగా కూడా. అందుచేత అలా చేస్తేనే ఉపవాసం ఫలితం ఉంటుంది, మనం అనుకున్న పనులు జరుగుతాయి అన్నమాట. నేను ఉపవాసం ఉన్నానని భోజనం చేయకుండా ఉండడమే కాదు, మనసు భగవంతుని మీద ఉండడమే బాగా ఇంపార్టెంట్. అలాగే దైవ దర్శనం చేసుకోవడం కూడా ఇంపార్టెంట్. అలాగే ఆ రోజు మనం వీళ్ళని బట్టి చేయాలి. ప్రతి ఒక్కటి కూడాను మనసు మన సాత్వికంగా ఉన్నప్పుడు ఏ పని చేసినా కూడా అది ఫలితం అనేది ఉంటుంది. మనం మేము చేస్తున్నా కదా అని చెప్పి నేను కాబట్టి చేస్తున్నాను అలాంటి గర్వం అలాంటివి మన మనసులో అయితే చేరకూడదు అని ఉంటే మనం చేసిన ఫలితం మనకి దక్కదు. అలాగే గొప్పతనంగా ఫీల్ అవ్వకూడదు. ఎప్పుడు కూడా సాత్వికంగా ఉండి చేసేది చేయించేది భగవంతుడే, నేను చేసిన నిమిత్తం మాత్రం నేను మనం ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడే స్వామివారు మనకి ఆ ఫలితాన్ని ఇస్తారనమాట. అంచేత ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకోండి, భగవన్ నామ స్మరణ చేసుకోండి, విష్ణు సహస్రం పారాయణం చేస్తే ఎంతో మంచిది.